ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జిల్లా అధికార ప్రతినిధి పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని పెన్నుబోయిన చెంచుకిషోర్ తెలిపారు. TDP జిల్లా అధికార ప్రతినిధిగా పెన్నుబోయిన చెంచుకిషోర్ను నియమించిన సందర్భంగా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలము తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా TDP జిల్లా అధికార ప్రతినిధి చెంచు కిషోర్ మాట్లాడుతూ, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనను జిల్లా అధికార ప్రతినిధిగా నియమించినందుకు వారికి ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఇందుకూరుపేట మండలం నుండి TDP నాయకులు జిల్లా అధికార ప్రతినిధిగా తన పేరు ప్రస్ ప్రతిపాదించిన మండల నాయకులకు పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. తనను గుర్తించి జిల్లా అధికార ప్రతినిధిగా నియమించారని, ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని, జిల్లాలో TDP పార్టీ కోసం కృషి చేస్తానన్నారు. TDP జిల్లా అధ్యక్షులు బీద రవిచందర్, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి సలహాలు, సూచనలతో ప్రతిపక్ష పార్టీల విమర్శలను తిప్పికొడతామన్నారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ TDP నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, ఏకుల పవన్ రెడ్డి, రవీంద్ర నాయుడు, ఇందుకూరుపేట TDP మండల నాయకులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారు వీరు జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, జిల్లా కమిటీలో కోవూరు నియోజకవర్గం నుంచి అధికార ప్రతినిధిగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద నమ్మకం ఉంచి నాకు జిల్లా అధికార ప్రతినిధి బాధ్యతలు అప్పచెప్పిన దానికి వారు ఇరువురికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లా అధికార ప్రతినిధిగా నా పేరును ఇందుకూరుపేట మండలం నుంచి ప్రతిపాదించేటప్పుడు అందరూ నాయకులు, ముఖ్యంగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కావచ్చు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఏకుల పవన్ రెడ్డి, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టరు రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి రావిళ్ళ వీరేంద్ర నాయుడు, అదేవిధంగా పిఎల్ రావు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులు అందరూ కూడా పేరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పదవికి అర్హులైన వ్యక్తి ఖచ్చితంగా ఇవ్వండి అని మా యొక్క గౌరవ శాసనసభ్యులకి, మా గౌరవ పార్లమెంటు సభ్యులకి అందరూ కూడా తెలియజేసిన దానివల్ల ఏకగ్రీవంగా నాకు ఈ యొక్క పదవిని మా యొక్క గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇవ్వడం ఇవ్వడం జరిగిందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని, గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేసిన అనుభవం, ఇక్కడుండే పరిచయాలు, ప్రతి ఒక్క కింద స్థాయి కార్యకర్తలతోటి, నాయకులతోటి అందరితో కూడా మమేకమై పనిచేసే అనుభవంతో వాళ్ళందరికీ మంచి పేరు తీసుకొస్తాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి బీదా రవిచంద్ర అయితేనేమి, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఇద్దరు కూడా అనుభవమైన నాయకులు. వాళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద ప్రతిపక్షాలు చేసే విమర్శలను సమర్థంగా తిప్పికొడుతూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతానికి తీవ్రంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకు గతంలో మా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అబ్దుల్ అజీర్ గారు వారు మాకు ఇన్ని రోజులు ఇచ్చిన సహాయ సహకారాలకి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మాకు మా మీద ఉంచిన నమ్మకాన్ని పూర్తిగా వమ్ము చేయకుండా వారికి మంచి పేరు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి మా యొక్క శాసనసభ్యురాల్ని మళ్ళీ శాసనసభకు శాసనసభ్యులు అయ్యేదానికి తీవ్రంగా కృషి చేస్తూ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తెలుగుదేశం పార్టీ అన్ని మండలాల్లో అన్ని స్థానిక సంస్థలని కైవసం చేసుకునే విధంగా మేము విభేదాలు ఏమి లేకుండా ఎటువంటి విభేదాలు అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.